Telangana రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సాధించినప్పుడు కానివ్వండి, తెలంగాణ సాధించిన క్రమంలో ఎంతో మంది ఉద్యమకారులు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అలానే ముఖ్యంగా దీనికోసం తెలంగాణ సాధించడానికి ప్రాణాలను సైతం తెగించి ఉద్యమాన్ని చేపట్టినటువంటి కేసీఆర్ వారి పిలుపు మేరకు ఈ రోజు diksha divas కార్యక్రమాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ ఇరవై తొమ్మిదిన ఈ రోజు అన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, అందరూ కార్యకర్తలు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో హన్మకొండ పార్టీలోని బీఆర్ఎస్ పార్టీ అలానే వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే Dasyam Vinay Bhaskar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అని చెప్పండి అన్న, అంటే ఈ రోజు diksha divas కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? అలానే ఉద్యమానికి సంబంధించి ఇక్కడ అన్ని కూడా మీరు అప్పటి తీపి జ్ఞాపకాలన్నీ ఫోటోలు పెట్టినట్టున్నారు.
వాస్తవంగా ఆ రోజు తెలంగాణ అరవై ఏళ్ళ తెలంగాణ ప్రజల కలను నిజం చేసేదానికి కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో వారు బయటికి వెళ్ళటం జరిగింది. మరి ఆ రోజు పదకొండు రోజుల పాటు కఠోర దీక్ష, ఇక కొద్ది క్షణాలైతే ప్రాణం పోతుండగా ఢిల్లీలో ఉన్నటువంటి మరి అధికారులు కానీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం దిగొచ్చి మరి ఆ రోజు ప్రకటన చేయటం జరిగింది. మరి ఆ సందర్భం నుంచి మరొక్కసారి యూటర్న్ తీసుకొని మరొక్కసారి తెలంగాణ ఉద్యమం వైపు మరి మా ఆనాటి ఉద్యమ నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నడిపించింది కాబట్టి ఆ ఈ తరానికి ఆ ఉద్యమ స్ఫూర్తిని రగిలించాలి. అప్పుడున్నటువంటి సంఘటనలు, అప్పుడున్నటువంటి త్యాగదనుల, అప్పుడున్నటువంటి తెలంగాణ కోసం అమరులైనటువంటి వారి కుటుంబాలను స్మరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. అందులో భాగంగా ఫోటో ఎగ్జిబిషన్ కానీ, తెలంగాణ తల్లి పాలాభిషేకం కానీ, లేక కీర్తిశేషులు ప్రొఫెసర్ జయశంకర్ గారు కానీ ఇలా వారందరినీ కూడా స్మరించుకుంటూ రావడం జరిగింది. ఈ diksha divas కార్యక్రమానికి ఎమ్మెల్సీ పెద్దలు వానక్క గారు మాకు ఇన్ఛార్జ్ ఉన్నారు.
చెప్పండి అమ్మ, నమస్తే. అంటే ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు, పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా తరలి రావడం జరిగింది. అలానే ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఇదంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
diksha divas గురించి మన చరిత్ర గురించి మనకు తెలియాలి కదా. తెలంగాణ వచ్చింది అంటే తెలంగాణ తెలియదు అందరికీ. తెలంగాణ రాకముందు ఏముండే అనే సంగతి తెలియదు కదా. ఎంత కష్టపడితే రాష్ట్రం ఏర్పడింది అన్న సంగతి. మరి ఈ నవంబర్ ట్వంటీ నైన్త్ నాడు ఒక మైలురాయి అన్నట్టు ఈ రోజు నాడు జరిగిన ఇన్సిడెంట్స్ అందరినీ మరొకసారి పునరావృతం చేసుకోవడానికి, తెలియని వాళ్ళకి తెలియజెప్పడానికి, తెలిసిన వాళ్ళకి ఇంకా ఇన్స్పైరింగ్గా ఇంకా అత్యుత్సాహంతో మళ్ళీ ఇంకా పనిచేయడానికి ఈరోజు గుర్తింపు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇక్కడ. ఇప్పటిదాకా వినయ్ గారు చెప్పినట్టుగా మన కార్యక్రమాలు ఇవాళ రోజు షెడ్యూల్డ్ అంతా అప్పటి చిత్రాలు కళ్ళకు కట్టినట్టుగా అన్ని చిత్రాలు ఇక్కడ ప్రదర్శించినారు. అలాగే పెద్దవాళ్ళని స్మరించుకోవడం అనేది మన సంస్కృతి. కాళోజీ గారిని, ప్రొఫెసర్ జయశంకర్ గారిని అందరినీ తలుసుకుని వారిని సంస్మరించుకుని వాళ్ళ ఏమంటారు మన ఈ ఉద్యమానికి ఎటువంటి ఎట్లా ఇన్స్పైరింగ్ పీపుల్ వాళ్ళు, అలాంటి వాళ్ళను మనం స్మరించుకోవడం అనేది మన చిన్న కర్తవ్యం. అట్లాగే చాలామంది బలిదానం చేసినారు. అంటే యంగ్స్టర్స్ చాలా ఉద్రేకంతో ఉద్యమంలో పాల్గొని ఎంతోమంది అసూలు పాసిన తర్వాత పోయిన తర్వాతనే మనకు రాష్ట్రం వచ్చింది, అంత ఈజీగా రాలేదు. ఆ రాష్ట్రం ఎట్లా సాధించుకున్నామనే ఆ కార్యక్రమాన్ని చక్కగా అందరికీ తెలియజేసి
సామాన్య ప్రజల్లో అసలు ఇంట్లో నుంచి బయటికి రాని మహిళలు సైతం అప్పుడు ఉద్యమాల్లో వచ్చి ఉర్రూతలూగించి తెలంగాణ సాధించడంలో మహిళలు కూడా చాలా కీలక పాత్ర పోషించారు.
ఉద్యమంలో వచ్చి
సర్వజనుల సమ్మె కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలను చేపట్టారు. ఎంతో మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు.
విద్యార్థులు
ఆ తెలంగాణ సాధించుకొని ఈ రోజు ఏర్పడింది. అండ్ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కానివ్వండి, గతంలో ఉన్న ప్రభుత్వానికి తేడా చూస్తున్నారా? ఎలా ఉంది ఇప్పుడు?
చాలా తేడా ఉంది, మీ అందరికీ తెలుసు. తేడా అని మీరే అన్నారు కదా, ఎందుకు అంటే పదేళ్ల నుంచి ఏదైతే అంటే అంతకుముందు కూడా మెజారిటీ ఇప్పుడున్న అధికారంలో ఉన్న ప్రభు పార్టీనే పాలించింది ఈ రాష్ట్రాన్ని. అప్పుడు సాధ్యం కానిది అంటే తెలంగాణని సాధించుకోలేనిది సాధించుకున్నాం. ఆ పదేళ్లలో అరవై ఏళ్లలో చేసిన చే వాళ్ళ ఏదైతే అభివృద్ధి ఉందో అంతకన్నా ఎన్నో రెట్లు అధికంగా మనం ఈ పదేళ్లలో చేసినాం. కానీ మళ్ళీ ఒక సంవత్సరంలో కూడా మళ్ళీ ఏమైందో ఇప్పుడు తెలుస్తుంది అందరికీ. ఇక్కడ ఏ రంగాన్ని చూసినా కూడా అరే ఎందుకు ఇట్లా ఉంది, ఎందుకు ఇట్లా, మార్పు మార్పు ఏం మార్పు జరిగింది అంటే కొత్త పార్టీ, ఇక్కడ కొత్తదే కాదు పాత పార్టీనే, అది మళ్ళీ అధికారంలోకి వచ్చిందనుక మనకైతే ఇట్లా అయింది. ప్రతి ఒక్కరికి ఆ మార్పు ఏందో తెలుస్తుంది అందరికీ. ఇంతకన్నా ఎక్కువ ఏం చెప్పాలి, మార్పు అనేది ఇంత బాగా ఉంది. వన్ ఇయర్ నుంచి ఎంత కావాలో అంత చెడు మార్పు వైపు పయనిస్తుంది. ఇది మంచిది కాదు. కానీ అప్పుడున్న తెలంగాణను అంటే ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలన ఒక స్వర్ణాక్షరాలతో లిఖించుకోదగ్గ తెలంగాణ రాష్ట్రంలోనే అసలు అంటే అంత మంచి పరిపాలన ఉండేది. అదొకసారి స్మరించుకుందాం. ఎందుకు ఇలాంటి పొరపాట్లు మళ్ళీ ఫ్యూచర్లో కూడా జరగకుండా ఉండడానికి మనం అప్పుడు సాధించుకున్న విషయాలన్నీ నెమరు వేసుకోవడానికి ఇట్లాంటి కార్యక్రమాలు ఇన్స్పైర్.
చెప్పండి సార్, అంటే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి పార్టీ మీ పార్టీ. పార్టీలకు సంబంధం లేకపోయినా తెలంగాణ కోసం ప్రతి ఒక్కరు ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి పోరాడారు. ఈ రోజు ఆ కళ సాకారం అయింది అనుకుంటున్నారు.
ఇక్కడ నేను అన్ని పంపించిన వాళ్ళు పంపించమని
చాలా మంది తెలంగాణ వచ్చిన తర్వాత బాగుపడ్డారు, కానీ మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు అంటూ మీ పార్టీ వాళ్ళు కానివ్వండి శ్రేణులు చెప్తున్నారు.
చాలా ఉన్నాయి.
అండ్ ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు ఈ కార్యక్రమం ద్వారా?
అయితే నేను ఇంట్లో అనుకోలేదు.
ప్రప్రథమంగా ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే అప్పుడు ఉద్యమ సమయంలో కూడా చిన్నపిల్లలు లెక్కున్నారో, ఐదేళ్ళ లోపల ఉన్నారో వారికి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, తెలంగాణ ఎందుకు వచ్చింది మనకు అనే విషయం మేము చెప్పాలనుకుంటున్నాం. ఎందుకంటే అప్పుడున్న పిల్లలకు ఈ ఉద్యమం అంతా కూడా తెలియదు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళ గ్రాడ్యుయేట్స్ అయినరు, లేకపోతే గ్రాడ్యుయేట్స్ పాస్ అయిన కావచ్చు, లేకపోతే ఇంటర్మీడియట్లో ఉన్నారు కావచ్చు, ఏదో స్టేజ్లో ఉన్నారు.
వాళ్ళందరూ కూడా తెలంగాణ ఎందుకు సాధించుకున్నాం, తెలంగాణ సాధించుకుంటే ఇక్కడ ఈ ప్రాంతానికి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మనందరూ కూడా ఏ విధంగా లాభం అవుతుంది అనే విషయం కూడా, ఎందుకు కేసీఆర్ గారు తెలంగాణ కోసం కొట్లాడినరు, దేనికోసం కొట్లాడినరు, మన నీళ్లు మనకు కావాలి, మన ఉద్యోగాలు మనకు కావాలి, మన డబ్బులు మనకు ఉండాలి అనే విషయంలో కూడా మనం అన్ని కూడా చేసుకున్నాం. కాబట్టి తప్పకుండా అది మళ్ళీ ఒకసారి అందరి ఆలోచన పునరావృతం చేస్తానికి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. తప్పకుండా మేము పునరావృతం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
తర్వాత మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? diksha divas తర్వాత ప్రజల్లోకి ఎలా వెళ్ళబోతున్నారు మళ్ళీ?
గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి వారు ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ మేము ముందుకు సాగుతామని తెలియజేస్తాం.
చూస్తున్నారు కదా, తెలంగాణ సాధించడానికి ఎన్నో ఆటుపోట్లు కానివ్వండి, ప్రాణాలను సైతం వదిలినటువంటి విద్యార్థులు ఎంతో మంది, అలానే మహిళలు సైతం బయటకు వచ్చి ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎంతో మంది. అలాంటి ఉద్యమం స్ఫూర్తి అనేది ఇప్పుడున్న జనరేషన్ కానివ్వండి, అప్పుడు ఉన్నటువంటి చిన్న పిల్లలకి, ఇప్పుడు రాబోయే జనరేషన్కి తెలియజేయడమే మా ముఖ్య ఉద్దేశం ఈ diksha divas అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.